తన జాతకంలో లోపమున్నదని చెప్పేసి మొదటి పెళ్లి చేసుకుంటే ఆ ఆ యువకుడు చచ్చిపోతాడని చెప్పేసి మొదటి పెళ్ళి మేకని చేసుకున్నాడు. రెండవ పెళ్ళి సూక్ష్మ సంబంధం చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ పెళ్ళి మేకని చేసుకున్నాడు. ఈ సిచ్యువేషన్ ఏడ జరిగిందంటే కృష్ణా జిల్లాలో జరిగింది. వివాహం మనకు వేటు న్యూస్లో వచ్చిన విష వివరాల ప్రకారం అయితే తన జన్మ జాతకరీత్యా రెండుగా వివాహాలు జరుగుతాయని ఉండడంతో, అంటే రెండు వివాహాలు జరిగితే మొదటి దోష నివారణ కోసం అని చెప్పేసి ఒక యువకుడు శనివారం మేకను వివాహం చేసుకున్నాడు. ఈ తంతు నూజివీడు పట్టణంలోని నవగ్రహాలయంలో జరిగిందంట. ఉగాది రోజున అర్చకులు మొదటి వివాహం మేకతో జరిపించారంట. సనాతన ధర్మాన్ని అనుసరించి వివాహాన్ని చేశారంట. ఏదైనా ఆధునిక యుగంలో మూఢనమ్మకాలు నమ్ముతారని ప్రజలు ట్వీట్ చేసిన తర్వాత ఇది వేటి న్యూస్లో వచ్చింది. అయితే ఈ కథ అంతా ఎవరు నడిపించారంటే సనాతన ధర్మం ఆచరించేటటువంటి అర్చకులు నడిపించారంట. ఒకవైపు ఏమో మొన్ననే సునీత విలియమ్స్ అక్కడ స్పేస్ స్టేషన్స్ నుంచి కిందికి వచ్చేసింది. ఒకవైపు మంగళ్యాన్, ఒకవైపు చంద్రయాన్, ఒకవైపు ఆకాశంలో స్పేస్లో పరిశోధనలు, సూర్యుని మీద చంద్రుని మీద పరిశోధనలు చేసి చంద్రుని మీద నీళ్లు కనుక్కునే ప్రయత్నంలో ఉంటే, ఇంకొక వైపు ఏం జరుగుతుంది, అడ్డమైన నమ్మకాలని నమ్ముతున్నారు. జనరల్గా మనం దేవుణ్ణి మొక్కితే నాకు పలానా కోరిక తీరుస్తాడు, పలానా కోరిక తీరుస్తాడు అని చెప్పేసి దేవుణ్ణి నమ్ముతూ ఉంటారు. సరే, వారి నమ్మకం అనేది మన మీద. అది ఎట్లుంటుంది అంటే పదో తరగతి ఎగ్జామ్ మొత్తం సంవత్సరం అంతా చదవకుండా ఎగ్జామ్ ముందు రోజు హాల్ టికెట్ తీసుకుపోయి దేవుని ముంగట పెట్టి, అయ్యా నేను పాస్ కావాలని నీకు రెండు మేకలు కోస్తాను కానీ ఇక పాస్ చేసేసినా ఇక చేసుకోపో అన్నట్లు ఉంటుంది ముచ్చట. నేనేం చెప్తున్నా అంటే నమ్మకాలను మాత్రమే నమ్ముతలేరు ప్రజలు, ఒక విధమైన మూఢనమ్మకాలను కూడా నమ్ముతున్నాడు. మేకను పెళ్లి చేసుకున్నాడు నాకు అర్థం కాని ముచ్చట ఏంటంటే, ఇక దీని తర్వాత ఏమున్నది, ఇంకా చాలా జరిగినాయి విషయాలు. ఇది నేను నాకు ఇది రెండు రోజుల రెండు రోజుల కిందనే ఇది విషయం వచ్చి న్యూస్ వచ్చింది, వీడియో చేద్దామంటే టైం దొరకలేదు. అసలు నమ్మకాలను నమ్మనరా నాయన అంటే పనికి మాలిన మూఢనమ్మకాలన్నీ కూడా నమ్ముతారు. అసలు నమ్మకాలు నమ్మ మన ఈ నమ్మకాలన్నిటి ఏవి కూడా నమ్మని దేశాలు ప్రపంచంలో చాలా ఉన్నాయి. అట్లా ప్రపంచంలో రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఒక సర్వే ఉంటే, ఉదాహరణకు జపాన్ ఉంది. జపాన్ టెక్నాలజీలో ఎంత స్థాయిలో ప్రపంచంలో దూసుకుపోతున్నది, బుల్లెట్ ట్రైన్ విషయంలో కావచ్చు, రోడ్ల విషయం కావచ్చు. వాళ్ళు ఏ స్థాయిలో హిరోషిమా నాగసాకి మీద అణుబాంబులు వేస్తే ఎంత ఫాస్ట్గా వాళ్ళు రికవర్ అయినారో తెలుసు. అట్లాంటి జపాన్లో ఇక్కడ ఉన్నటువంటి రిజల్ట్ ప్రకారం ఎనభై ఆరు శాతం మంది దేవుని నమ్మరంట. అంటే దేవుని నమ్మరంట, that means దేవుని నమ్ముతారు, కొన్ని నమ్మకాలను మనం మాత్రమే నమ్ముతారు. కానీ ఇట్లా మేకలు పెళ్లి చేసుకున్నాడు, కుక్కలను పెళ్లి చేసుకున్నాడు, ఇటువంటి పనికిమాల నమ్మకాలు అయితే నమ్మరు. ఇక తర్వాత చైనా దేశం తెలుసు మనకు, చైనా దేశం ఎంత ఫాస్ట్గా డెవలప్ అవుతుందని చెప్పేసి. ఇక్కడ కూడా ఎక్కువ శాతం మంది మూఢనమ్మకాలను పనికిమాల నమ్మకాలను నమ్మరు. ఇక తర్వాత స్వీడన్ చెందినటువంటి ప్రజలు డెబ్బై ఎనిమిది శాతం మంది ఈ పనికిమాల మూఢనమ్మకాలు నమ్మరంట.
ఇట్లా బ్రిటన్కి సంబంధించినటువంటి దేశంలో కూడా డెబ్బై రెండు శాతం మంది పనికిమాల నమ్మకాలు నమ్మరు. ఇట్లా మూఢనమ్మకాలను పనికిమాల నల్ల కుక్కడ్డం నల్ల పిల్లడ్డం వచ్చింది, ఇక చేయబోయే పనులన్నీ కూడా నాశనం అవుతాయి, ఇక నల్లదంతా అశుభకరము, ఈ నల్ల దారాలు కట్టుకోవాలి, ఇవన్నీ పనికిమాలిన ఒక మూఢనమ్మకాలన్నీ భారతదేశంలోనే ఉన్నాయి. దేవుని నమ్మడం అనేది ఒక పాజిటివ్ క్రియేటివిటీలో అదొక నమ్మకం. కానీ దేవుడు నా లైఫ్ మార్చేస్తాడు, నేను చదవకుండా నేను కాలు హాల్ టికెట్ ముంగట పెట్టి దండం పెడితే దేవుడు నన్ను పాస్ చేస్తాను అనేది మూఢనమ్మకం. ఈ రెండింటి మీద చాలా తేడా, చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు జాతకరీత్యా రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటే చచ్చిపోతామని చెప్పేసి ఈ యువకునికి ఎవరు చెప్పారు ఇవన్నీ? ఈ ప్రధాన అర్చకుడు చెప్పిండట. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, హిందుత్వం అనే పేరుతోటి మూఢనమ్మకాలను పెంచి పోషిస్తున్నారు. ఇప్పుడు రాబోతున్న శ్రీరామనవమి యువకులంతా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా శ్రీరామనవమి రోజు ఏం చేస్తారు, బండ్లకు పెట్రోల్ కొట్టుకుంటారు, చేతిలో కాషాయ జెండా పట్టుకుంటారు, ఈ మూల కాములకు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని తిరుగుతాడు. చెప్పుండ్రా శ్రీరామ్ గురించి అంటే చెప్పాడు. శ్రీరాముని యొక్క ఆచరణ విలువలు చెప్పుండ్రా, శ్రీరాముని యొక్క ఎందుకు ఆదర్శవంతుడైండు, శ్రీరాముడు ఎందుకు గొప్పడైండు, tell me about Srirama for few minutes అని చెప్తే ఒక్కనా కొడుకు చెప్పాడు. కానీ జెండా పట్టుకొని ఈ మూలకు ఆ మూలకు జై శ్రీరామ్ అని మాత్రం తిరుగుతారు. నేను ఏం చెప్తున్నా అంటే నేను హిందుత్వాన్ని విమర్శిస్తలేను, సనాతన ధర్మాన్ని విమర్శిస్తలేను. సనాతన ధర్మం పేరుతోటి, హిందుత్వం పేరుతోటి ఎంతమంది పూజారులు, ఎంతమంది బాపనోళ్ళు పనికిమాలిన గూఢ విశ్వాసాలను, పనికిమాలిన ఒక నమ్మకాలు అన్నటువంటి బీసీ ప్రజలపైన, హిందూ ప్రజలపైన రుద్దుతున్నారు. అసలు వాడు పాపం పేద ప్రజలు, వారికి హోమం చేయాలంటాడు, అదేదో చెప్పి ఇక లిస్ట్ అంతా చెప్తాడు. ఇక అది ఆ సామాన్ కావాలి, ఈ సామాన్ కావాలి, హోమం చేయాలి, దేవుడు శాంతిస్తాడు. ఇటువంటి అడ్డమైన నమ్మకాలన్నీ ఏ దేశంలో లేవు, కేవలం భారతదేశంలో. భారతదేశంలో కూడా నిజానికి లేవు, ఇవన్నీ సృష్టించిండ్రు. ఇవన్నీ సనాతన పేరుతోటి. సనాతన ధర్మం అనే ఇంత గొప్ప ధర్మము, అట్లాంటి గొప్ప ధర్మంలో నువ్వు రెండు జాతకాలు, నువ్వు నువ్వు రెండు ఇద్దరు పెళ్లి చేసుకుంటే చచ్చిపోతావని చెప్పేసి కొన్ని కొన్ని నమ్మకాలు చెప్పేసి ఎంతమంది బాబాలు ఉన్నారు. ఏ బా ఏ స్వామీజీలు కూడా పని చేయరు, ఏడ కూడా ఏడ కూడా మూటలు మొయ్యరు. కొన్ని వందల ఆశ్రమాలు ఉన్నాయి, చెప్తే ఆశ్చర్యమవుతుంది. ఏ స్వామీజీ కూడా ఒక మూట మొయ్యడు, ఒక రాళ్ళు కొట్టడు, ఒక గడ్డి వీకడు, ఒక వ్యవసాయం చేయడు, ఏం చేయడు. కూర్చొని ప్రవచనాలు చెప్తారు. కానీ భూములు మాత్రం వందల వేల ఎకరాలు ఉంటాయి. ఎక్కడికెళ్ళి వచ్చినాయి అంటే భక్తులు ఇచ్చిరంటారు. భక్తులు అసలు భక్తులు ఎట్లా ఇప్పుడు సూపర్ మార్కెట్లో, డీమార్ట్లో ఒక ఆయిల్ ప్యాకెట్ కొంటే ఇంకో ఆయిల్ ప్యాకెట్ ఫ్రీ వస్తుందని చెప్తే దాని వెంబడి పడే భక్తులు, ఒకటి ఏదైనా వస్తువు కొంటే ఇంకోటి ఫ్రీ వస్తుందంటే దాని వెంబడి కొనే పోయి ఆ ఫ్రీకి అలవాటు పడ్డ భక్తులు రేషన్ షాప్ కూడా నిన్నాక మొన్న వచ్చినాం కదా రేషన్ బియ్యం ఫ్రీ వస్తుందంటే సంకలు గుద్దుకొని పోయినారు. కానీ మాకు అధికారం ఏడ్చి మర్చిపోయినరు, అధికారం ఏమని అడుగుడు మర్చిపోయినరు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఉచితాల కోసము, డిస్కౌంట్ల కోసం అలవాటు పడే ప్రజలు ఈ స్వామీజీల కంటే కోట్ల రూపాయలను విలువ చేసే భూములు ఇస్తారంట. ఇదెంత హాస్యాస్పదము.
అంటే బాబాలందరూ కూడా వీళ్ళందరూ కూడా బ్లాక్ మనీని ఎవరైతే అవినీతి చేస్తారో, ఎవరైతే దందాలు అవినీతి దందాలు చేస్తారో, బ్లాక్ మనీ ఎక్కువ ఉంటుందో, ఎవరైతే ఈ అక్రమంగా డబ్బులు సంపాదిస్తారో, ఏడ పెట్టుకోవాలనో అర్థం కాక, ఏడ సేవ్ చేసుకోవాలో అర్థం కాక ఇట్లాంటి స్వామీజీల దగ్గర, ఇట్లాంటి బాబాల దగ్గర ఆ భూముల రూపంలో ఆ సంపదను పెడతారు, అక్కడనే పోగు చేస్తారు. ఇది రియాలిటీ. నేను అందరు బాబాలను అంటలేను, అందరు స్వామీజీలను అంటలేదు. సనాతన హిందూ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఎంతోమంది హిందుత్వానికి చెడ్డ పేరు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏమన్నంటే నమ్మకం అంటారు. నమ్మకం వేరు, మూఢనమ్మకం వేరు అంటున్నా నేను. నమ్మకం అంటే నువ్వు దేవుణ్ణి నమ్మడము, నమ్మ మొక్కడం నమ్మకం, నీకేదో పాజిటివ్ చేస్తారని చెప్పేసి, ఆ పాజిటివ్గా నీకు ఏదో మంచి చేస్తారని చెప్పేసి. నువ్వేం చేయకుండా ఇంట్లోనే కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ధనవంతుని కావాలి స్వామి అని చెప్తే అది మూఢనమ్మకం అంటున్నా. ఇంటర్మీడియట్లో నేను ఏం చదవకుండా కాలు ఎగ్జామ్ ముందు రోజు పోయి హాల్ టికెట్ పెట్టి నేను పాస్ కావాలంటే మూఢనమ్మకం అంటున్నా. ఒక ఉద్యోగం సాధించాలంటే నువ్వు కష్టపడాలి, బౌ జాగ్రఫీ చదవాలి, పాలిటీ చదవాలి, ఇంకా ఏమేమో సబ్జెక్టులు ఉంటాయి. అవన్నీ అవన్నీ చదివితే అవగాహన తెచ్చుకుంటే వాటి మీద గ్రిప్ వస్తే నువ్వు ప్రభుత్వం పెట్టే ఎగ్జామ్ రాస్తే నోటిఫికేషన్ నీ పేరుంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందులో రాసిన తర్వాత నీ పేరుంటే జాబ్ వస్తుంది అని నేను అంటున్నా. నువ్వేమంటున్నావు? దేవుని మొక్కితే గవర్నమెంట్ జాబ్ వస్తుంది అంటే అది మూఢనమ్మకం అంటున్నా. ఇక్కడ కృష్ణా జిల్లాలో మేకను పెళ్లి చేసుకున్న యువకుంది కూడా ఇదే పరిస్థితి. సనాతన ధర్మాన్ని అనుసరించి వివాహం చేసిరంట. ఇట్లాంటి వాళ్ళంతా సనాతన ధర్మాన్ని అవమానించడానికి, హిందుత్వాన్ని అవహేళన చేయడానికి, హిందుత్వం యొక్క ఇజ్జత్ తీస్తుర్రు. ఇంకొక విచిత్రమైనటువంటి సంఘటన కూడా ఒకటి చూస్తున్నాము. అదేంటంటే మొన్న కూడా న్యూస్లో వచ్చింది, వేటి న్యూస్లో, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రకాశం జిల్లా విఠలాపురంలో విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. కోమటిరెడ్డి అనే యువకుడు భూదేవి ఆలయం వద్ద పెద్ద గొయ్యి తీసి వారం రోజుల నుంచి అందుబాటులో అందులోకి వెళ్ళి ఆ గొయ్యిలోకి వెళ్ళిండనమాట. వారం రోజుల నుంచి ఆ గొయ్యిలోకి వెళ్ళి పైన రేకు కప్పుకొని ధ్యానం చేస్తున్నట్ట. ఈ నేపథ్యంలో నిన్న నగ్నంగా సజీవ సమాధి కావాలని నిర్ణయించుకున్నట్ట. ఈ విషయం తెలిసిన పోలీసులు ఆ వ్యక్తి సజీవ సమాధి చేసే ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఆయన ఏం చేసిండు, ప్రకాశం జిల్లా విఠలాపురంలో నగ్నంగా సజీవ సమాధినికి సజీవ సమాధిలోకి పోయే ప్రయత్నం చేసిండంట. ఏంది నమ్మ ఇది ఇది మూఢనమ్మకం అనాలనా, దే ఏమనాలి? ఇట్లాంటి నమ్మకాలను నమ్మితే ఆయా మతాల యొక్క విలువలు దెబ్బతీసిన వాళ్ళం అవుతాము, మన మతాన్ని సమాజం ముంగట గలీజ్ చేసిన వాళ్ళం అవుతాము, చిల్లర చేసిన వాళ్ళం అవుతాము. ప్రపంచం ముంగట భారతదేశం అంటే ఒక కుటుంబ వ్యవస్థ కలిగిన దేశమని స్వామి వివేకానంద ప్రపంచంలో సోదర సోదరీమణులారా అనేటటువంటి ఒక అద్భుతమైన పదాన్ని అందించినటువంటి ఈ దేశాన్ని అసలు కుటుంబ వ్యవస్థను ఈ ప్ర ఇంత ఇట్లాంటి ఒక క్యారెక్టర్ ఉన్న దేశాన్ని ప్రపంచంలో మనం ఇట్లాంటి మూఢనమ్మకాలు నమ్మడం వల్ల రెండో పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోతా అని చెప్పేసి మొదటి పెళ్ళిని మొదటి పెళ్ళిని మేకతోటి చేసుకోవడం, ఇట్లా నగ్నంగా సమయ జీవ సమాధి చేసిన ప్రయత్నము, ఇట్లాంటివన్నీ ప్రపంచ వేదిక కూడా మన భారతదేశం యొక్క విలువను దెబ్బతీస్తున్నాయి. ఆయా మతాలకు సంబంధించిన మతం ఏదైనా కావచ్చు, క్రిస్టియన్, ముస్లిము, హిందూ ఏదైనా కావచ్చు, వాళ్ళ వాళ్ళ మతాలలో ఇట్లాంటి నమ్మకాలు నమ్మడం వల్ల నేను తాయెత్తు తీస్తా కట్టుకోవాలని చెప్పడం వల్ల ముస్లిం యొక్క ఆ మత విలువలు దెబ్బతింటున్నాయి, చులకనవుతున్నాము. బాబాలను ఒక చెంబులో కత్తి పెడతాడు, ఒక చెంబులో కత్తి పెడితే గాలిలో లేపుతాడు, అది మహిమ అంటాడు ఒక ఎక్స్ బాబా. ఇట్లాంటివన్నీ కూడా నమ్మకాలు కాదు, ఇవి మూఢనమ్మకాలు. సాధ్యమైనంత వరకు మూఢనమ్మకాలను సమాజం నుంచి బహిష్కరించాలి. ఏదైనా నమ్మకం ఉంటే మన యొక్క వ్యక్తిగతం అది. అంతే. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆర్టికల్ యాభై ఒకటి మనకు చెప్తుంది. యాభై యాభై ఒకటి సబ్ క్లాస్లో మనకు ఆ విషయాలన్నీ ఉన్నాయి కదా. సరే, మొత్తానికి చెప్పాల్సుకున్నటువంటి విషయం అంటే దేశంలో సైన్స్ ఎంత వేగంగా డెవలప్ అవుతుందో, దేశంలో టెక్నాలజీ ఎంత వేగంగా డెవలప్ అవుతుందో, సిక్స్ జీ వస్తున్నది ఇప్పుడు, సిక్స్ జీ ఎంత వేగంగా డెవలప్ అవుతుందో అదే స్థాయిలో మూఢనమ్మకాలు కూడా ఇంకా బతికే ఉన్నాయి. కాబట్టి వీరిని పూర్తిగా నాశనం చేయాలి, ఆయా మతాల యొక్క పవిత్రతను కాపాడాలి. ఈ తాయెత్తు తీసుకొచ్చి తాయెత్తు వల్ల నీ ఆరోగ్యం బాగవుతుంది అని చెప్పేసి చెప్పిన ముస్లిం ఈ పద్ధతులను మార్చాలి, ముస్లిం యొక్క మతం యొక్క విలువలను కాపాడాలి. దొంగ బాబాలను, దొంగ స్వామీజీలను నమ్మకొద్దు, దానివల్ల హిందుత్వం యొక్క విలువలు దెబ్బతింటున్నాయి. కాబట్టి హిందుత్వాన్ని కాపాడాలి. క్రిస్టియానిటీ పచ్చనంగానే వర్షం ఆగుతుందంట, ఇది ఒక పెద్ద విచిత్రము, పెద్ద హాస్యాస్పదం. ఇది వచ్చే వర్షాన్ని ఎవరన్నా ఆపుతారా? రాని వర్షాన్ని ఎవరన్నా తెస్తాడా? పాస్టర్లు ఏమో నేను వర్షాన్ని తెస్తా, వర్షాన్ని ఆపేస్తా అంటారు. కాబట్టి ఇవన్నీ క్రైస్తత్వం యొక్క ఆ పవిత్రతను దెబ్బతీస్తున్నాయి. నేనేమో బాప్తిజం తీసుకున్నా అంటాడు, కానీ అడ్డమైన చెడు కార్యక్రమాలన్నీ చేస్తాడు. నేనేమో ఈశ్వర్ మాల వేసిన అంటాడు, కానీ మాల తీసిన నెక్స్ట్ సెకండ్లోనే సాగర్లు, గుట్కాలు, అడ్డమైన అన్ని అలవాట్లన్నీ మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. ఇది హిందుత్వం యొక్క విలువను దెబ్బతీయదా? నేనేమో ముస్లిం, ప్యూర్ ముస్లింలు అంటాడు, కానీ మందు తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, మిత్తులకు అప్పు పైసలు ఇస్తాడు. యాక్చువల్గా ఖురాన్ ప్రకారం మిత్తులకు ఇయ్యదు పైసలు, కానీ మిత్తులకు ఇస్తూ ఉంటారు చాలామంది ముస్లిం సోదరులు. కాబట్టి మీ మీ యొక్క మత సంబంధించిన ఆచారాలు నమ్మడం మాత్రమే చేయండి. ఆ బార్డర్ దాటి కొన్ని మూఢనమ్మకాలను నమ్మే ప్రయత్నం చేస్తే ఈ మూఢనమ్మకాలు నిర్మూలించడానికి ఇంకోరు మళ్ళీ సపరేట్ ప్రయత్నం చేయాల్సి వస్తుంటుంది. అందుకే ఇప్పుడు మూఢనమ్మకాలను కూడా నిర్మూలించాలని చెప్పేసి ఎన్నో సంఘాలు పుట్టుకొస్తున్నాయి. ఇట్లాంటి సంఘాలని ఉట్టుకురావడానికి కారణం ఏంది? మనము ఇట్లాంటి విశ్వాసాలను నమ్మడం వల్ల ఇట్లాంటి సంఘాలన్నీ పుట్టుకొస్తున్నాయి. కాబట్టి ఈ సంఘాలు చేసే ప్రయత్నాలన్నీ సక్సెస్ కావాలని కోరుకుందాము. మూఢనమ్మకాలను పూర్తిగా రూపుమాపే దిశగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి. నమ్మకాలను, హిందుత్వాన్ని, ముస్లిం తత్వాన్ని, క్రైస్తవ యొక్క పవిత్రతను అన్నిటినీ కాపాడే ప్రయత్నం చేద్దాం, అన్నిటినీ బతికించుకుందాము. రాజ్యాంగంలో భిన్నత్వంలో ఏకత్వంలో అనేటువంటి ఒక ప్రిన్సిపాల్ అనేది భారతదేశానికి ఒక గుండెకాయ లాంటిది. ఈ సెక్యులర్ కంట్రీని, ఈ యూనిటీ అండ్ డైవర్సిటీ కంట్రీ, ప్రపంచంలోనే ఆదర్శంగా ఉన్నటువంటి మన దేశం యొక్క విలువలు, ఆచారాలు, సంప్రదాయాలు కాపాడే విధంగా మనమందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది.